దశాంశ సంఖ్యలకు వర్గమూలం కనుగొనుట. ఇక్కడ 2.56 ఉంది కదా, దీనికి వర్గమూలం కనుక్కుందాం. భాగాహార పద్ధతిలో కనుక్కుంటున్నాను. దీనికి వచ్చి ఈ రెండిటికి బారు, ఈ ఒక్కదానికి బారు తీసుకుంటాం. ఇప్పుడు ఫస్ట్ దీన్ని చూసామంటే ఫస్ట్ మనకు వచ్చే వర్గం ఏది వస్తుంది, ఒకటి ఒకట్ల ఒకటి వస్తుంది, రెండులో ఒకటి పోతే ఒకటి కదా. ఇక్కడ పాయింట్ ఉంది కాబట్టి ఇక్కడ పాయింట్ పెట్టుకొని తర్వాత ఉండే నెంబర్ని కిందికి తెచ్చుకుంటాము. ఈ ఒకటి అనేది కిందికి వచ్చినప్పటికి డబుల్ అవుతుంది అనమాట, 2. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ ఏ నెంబర్ అయితే వేస్తామో సేమ్ అదే నెంబర్తోనే గుణించి వేయాల్సి ఉంటుంది. అప్పుడు ఇక్కడ ఎంత ఉందో ఆ నెంబర్ రావాల్సి ఉంటుంది. ఇక్కడ 6 వచ్చేది 6 6ల 36 వస్తుంది కదా. సో ఇక్కడ 6, ఇక్కడ 6 వేసుకున్నాం అనుకోండి, 26 ఇంటూ 6, ఇక్కడ రఫ్గా చేస్తున్నా, 26 ఇంటూ 6 చేసామంటే 6 6ల 36, 6 2 12, ఇది ఒక 3 15 సరిపోతుంది. మనకు కావాల్సిన సేమ్ నెంబర్ కాబట్టి ఇక్కడ 6 వేసుకొని ఇక్కడ 6 వేసుకుంటాము. 26 6ల 156 సబ్ట్రాక్ట్ చేస్తున్నామంటే లాస్ట్ 0 మిగిలింది. ఇప్పుడు మనకి వచ్చిన వర్గమూలం ఏది అంటే 1.6. అర్థమైందా? ఇంకొకటి చేద్దాం, ఇంకా క్లియర్గా అర్థమవుతుంది. ఓకేనా? ఇక్కడ ఉంది కదా 7.29 తీసుకుంటే ఈ రెండింటికి బారు, ఈ ఒక్కదానికి బారు తీసుకుంటాము. ఇక్కడ 2 2 4. ఓకేనా? ఒకవేళ 3 3 తీసుకున్నాం అనుకోండి, 9 దీనికంటే పెద్దదైపోతుంది కాబట్టి అది not suitable కదా. ఇప్పుడు 7లో 4 పోతే 3, ఇక్కడ పాయింట్ ఉంది కాబట్టి భాగఫలంలో కూడా పాయింట్ పెట్టుకొని తర్వాత వచ్చే నెంబర్ని కిందికి తీసుకుంటాము. ఇప్పుడు ఈ 2 అనేది ఇక్కడికి వచ్చినప్పుడు డబుల్ అవుతుంది కదా, 4. ఇప్పుడు ఇక్కడ ఏ నెంబర్ అయితే వేస్తామో సేమ్ అదే నెంబర్ ఇక్కడ కూడా వస్తుంది. ఈ 2 గుణిస్తే ఇది రావాలన్నమాట. 9 మనకి ఎప్పుడెప్పుడు వస్తుందంటే 3 3 9, తర్వాత 7 7 49 వచ్చినప్పుడు కూడా ఒకట్ల స్థానంలో 9 వస్తుంది. ఇప్పుడు ఒకవేళ ఇక్కడ 3 ఇక్కడ 3 వేసుకున్నాం అనుకోండి, 43 ఇంటూ 3, 3 3 9, 3 4 12 సరిపోదు. ఒకవేళ ఇక్కడ వచ్చి 7 ఇక్కడ 7 తీసుకున్నాం అనుకోండి, 7 7 49, 7 4 28, 32, ఇది సరిపోతుంది. కాబట్టి ఇక్కడ వచ్చి 7 7 329 సరిపోతుంది కదా. తీసేస్తామంటే 0 వస్తుంది. ఇప్పుడు దీని యొక్క వర్గమూలం ఎంత అంటే 2.7. అర్థమైందా? 51.84 ఉంది కదా, దీన్ని భాగాహార పద్ధతిలో వర్గమూలం కనుక్కుంటే 7 7 49 పోతే మనకి ఇక్కడ 2 మిగులుతుంది. ఇక్కడ పాయింట్ ఉంది కాబట్టి ఇక్కడ పాయింట్ పెట్టుకుంటాం. నెక్స్ట్ ఈ రెండు నెంబర్లు కిందికి తెచ్చుకుంటాం. ఇది డబుల్ అవుతుంది కదా, 14. ఇప్పుడు ఇక్కడ ఏ నెంబర్ అయితే వేస్తామో సేమ్ అదే నెంబర్ ఇక్కడ కూడా వేసి గుణించుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ 4 ఉంది కాబట్టి 4 ఎప్పుడు వస్తుంది? 2 రెండుల 4 వస్తుంది, 8 ఎనిమిదిల 64 వస్తుంది. ఫస్ట్ 2తో ట్రై చేద్దాం, ఓకేనా? ఇక్కడ వచ్చి 14 ఉంది కదా, 14 పక్కన 2 తీసుకున్నాం అనుకోండి, ఇక్కడ 2 తీసుకోవాల్సి వస్తుంది కదా. ఇప్పుడు ఈ 2 గుణించామంటే 2 రెండుల 4, 2 4 8, 2 1 2. మనకు కావాల్సిన నెంబరే వచ్చింది కాబట్టి ఇదే సరిపోతుంది. ఇక్కడ 2, ఇక్కడ 2 చేస్తే ఎంత వచ్చింది? 284. సబ్ట్రాక్ట్ చేసినామంటే 0. ఇప్పుడు మనకు కావాల్సిన వర్గమూలం ఎంత? 7.2. ఓకేనా? Thank you all of you.